ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉంటాము అని అధికారులు కూడా ఇక్కడికి వచ్చి, ఎందుకంటే ఈ రెవెన్యూ సదస్సులో 90% కంప్లైంట్లన్నీ పూర్తిగా అయిపోతాయి ఇక్కడ వరకు. ఇక్కడి నుంచి వచ్చే సమస్యలే ఉంటాయి, కానీ పాతవన్నీ తీర్చడానికి ఈ సదస్సు ఉపయోగపడుతుందని చెప్పేసి భావించి అనుకున్న వెంటనే, అంటే ఒక రోజు రెండు రోజుల మామూలుగా అయితే ఈ లెక్కను వీళ్ళు చూసుకుంటే పొద్దున ఒక ఊరు, మధ్యాహ్నం ఒక ఊరు, సాయంత్రం ఒక ఊరు కూడా పెట్టుకోవచ్చు. అన్నీ తీసుకోండి, అర్జీలు అన్నీ తీసుకోండి, మళ్ళీ చూస్తాం పో అని చెప్పి. అట్లా కాకుండా ఒక్కొక్క రెవెన్యూ విలేజ్లో పూర్తిగా ఒక రోజంతా ఉండి సమస్యలన్నీ తీర్చగలం, ఎంతవరకు తీర్చగలం, తీర్చగలమా లేదా అని కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు జవాబుదారితనం ఉండేటట్లుగా ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అయినా కూడా నాకు తెలిసి ఈడ కొండూరు గ్రామంలో, కొండూరులో కొన్ని ఎక్కువ అనుభవంలో ఒకరుంటే అసైన్మెంట్ ఒకరికి ఇవ్వడం జరిగింది. ఆ అసైన్మెంట్ కూడా అర్హులు కానటువంటి వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా రెక్టిఫై చేసి ఎవరైతే అర్హులు కారో వాళ్ళందరికీ తీసేసి నిజమైన అర్హులందరికీ కూడా తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పేసి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా.
ఇది మంచి ప్రభుత్వం.